అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500కి ఈ తేదీ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ అయితే విడుదల చేశారు. ఎప్పటి నుంచి అనేది వీడియోలో చెప్తాను. ఆ వివరాలు ఏం ఫిల్అప్ చేయాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీకు నచ్చిందంటే వేరే వాళ్ళకి చూపిస్తుంది, మీకు నచ్చలేదు లైక్ చేయలేదంటే వేరే వాళ్ళకి చూపించదు. ఓకే, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి నా వీడియోస్ అప్పుడప్పుడు కనబడతాయి, చూసి చక్కగా పథకాల గురించి అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? చూడండి, మనకి సంక్రాంతి నుంచి కానీ లేదా డిసెంబర్ 25 నుంచి కానీ ఈ మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి అయితే డబ్బులు అయితే వేయబోవాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. దీనికి ఆల్రెడీ ప్రకటన అయితే చేశారు. సో ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ 1500 రూపాయలు ప్రతి నెల వేస్తారు. దీన్ని 18,000 పథకం అన్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఓన్లీ 45 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు మాత్రమే 18,000 వేసేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనుక చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు దాటి ఎవరైతే 59 సంవత్సరాలు ఉంటాయో వారందరికీ కూడా ఈ 1500 చొప్పున సంవత్సరానికి 18,000 వేస్తామని వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికోసం వారి వయసు, అలాగే వారు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డు డేట్ అప్ టు డేట్గా ఉన్నదా లేదా, రేషన్ కార్డు ఉన్నాయా లేదా అనేది అయితే చెక్ చేస్తారు, బ్యాంక్ అకౌంట్. అయితే అప్లికేషన్స్ అయితే మనకు విడుదలైతే అవునాయి. అయితే అవి మనకి ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే ఇంకా క్లారిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. అది డిసెంబర్ 15న 20న అనేది అయితే తేలాల్సి ఉంది. సో ఈ లోపు మనం ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డులో ఉన్న ఒకటే ఏజు, రేషన్ కార్డులో ఉన్న ఒకటే ఏజు సరి సమానంగా చూసుకోండి. ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయ్యి ఉంటే అడ్రస్ లాంటివి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఒకసారి మన పత్రాలన్నీ కరెక్ట్గా ఉంటే ప్రభుత్వం దగ్గర నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది ఆధార్ కార్డు వయసు మార్చేస్తున్నారు, పథకాలు త్వరగా వస్తాయని. అలాంటి వారికి అయితే ఈ ప్రభుత్వం పథకాలు ఇబ్బంది పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఆధార్ కార్డు హిస్టరీ కూడా వారు అడుగుతారు. వైఎస్ఆర్ చేయూత కూడా అలాగే ఆధార్ కార్డు హిస్టరీ అడిగారు. హిస్టరీ అంటే మీరు ఎన్నిసార్లు పేర్లు వయసులు మార్చారు అనేది మొత్తం ఆ యొక్క ఆధార్ కార్డు వెబ్సైట్లో అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్స్లో మాత్రం మీ పేరేంటి, మీ ఊరేంటి, మీ సచివాలయం ఏంటి, అలాగే మీ వయసు ఎంత అనేది మెయింటైన్ చేయాలి. మీరు చదువుకుంటున్నారా, గృహిణియా, ఏదైనా చేస్తున్నారా అనేది అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. So bank account, IFSC code, అలాగే ఎన్పిసిఐకి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనకి సంక్రాంతి రోజున కానీ ఈ మహిళలకు ఏదైతే 1500 ఉందో ప్రతి నెల అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ వస్తే త్వరలోనే మీరు చక్కగా అప్లై చేసుకోండి. నేను కూడా వీడియో మీకు చేస్తాను, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవచ్చు. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500కి ఈ తేదీ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ అయితే విడుదల చేశారు. ఎప్పటి నుంచి అనేది వీడియోలో చెప్తాను. ఆ వివరాలు ఏం ఫిల్అప్ చేయాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీకు నచ్చిందంటే వేరే వాళ్ళకి చూపిస్తుంది, మీకు నచ్చలేదు లైక్ చేయలేదంటే వేరే వాళ్ళకి చూపించదు. ఓకే, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి నా వీడియోస్ అప్పుడప్పుడు కనబడతాయి, చూసి చక్కగా పథకాల గురించి అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? చూడండి, మనకి సంక్రాంతి నుంచి కానీ లేదా డిసెంబర్ 25 నుంచి కానీ ఈ మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి అయితే డబ్బులు అయితే వేయబోవాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. దీనికి ఆల్రెడీ ప్రకటన అయితే చేశారు. సో ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ 1500 రూపాయలు ప్రతి నెల వేస్తారు. దీన్ని 18,000 పథకం అన్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఓన్లీ 45 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు మాత్రమే 18,000 వేసేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనుక చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు దాటి ఎవరైతే 59 సంవత్సరాలు ఉంటాయో వారందరికీ కూడా ఈ 1500 చొప్పున సంవత్సరానికి 18,000 వేస్తామని వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికోసం వారి వయసు, అలాగే వారు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డు డేట్ అప్ టు డేట్గా ఉన్నదా లేదా, రేషన్ కార్డు ఉన్నాయా లేదా అనేది అయితే చెక్ చేస్తారు, బ్యాంక్ అకౌంట్. అయితే అప్లికేషన్స్ అయితే మనకు విడుదలైతే అవునాయి. అయితే అవి మనకి ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే ఇంకా క్లారిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. అది డిసెంబర్ 15న 20న అనేది అయితే తేలాల్సి ఉంది. సో ఈ లోపు మనం ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డులో ఉన్న ఒకటే ఏజు, రేషన్ కార్డులో ఉన్న ఒకటే ఏజు సరి సమానంగా చూసుకోండి. ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయ్యి ఉంటే అడ్రస్ లాంటివి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఒకసారి మన పత్రాలన్నీ కరెక్ట్గా ఉంటే ప్రభుత్వం దగ్గర నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది ఆధార్ కార్డు వయసు మార్చేస్తున్నారు, పథకాలు త్వరగా వస్తాయని. అలాంటి వారికి అయితే ఈ ప్రభుత్వం పథకాలు ఇబ్బంది పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఆధార్ కార్డు హిస్టరీ కూడా వారు అడుగుతారు. వైఎస్ఆర్ చేయూత కూడా అలాగే ఆధార్ కార్డు హిస్టరీ అడిగారు. హిస్టరీ అంటే మీరు ఎన్నిసార్లు పేర్లు వయసులు మార్చారు అనేది మొత్తం ఆ యొక్క ఆధార్ కార్డు వెబ్సైట్లో అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్స్లో మాత్రం మీ పేరేంటి, మీ ఊరేంటి, మీ సచివాలయం ఏంటి, అలాగే మీ వయసు ఎంత అనేది మెయింటైన్ చేయాలి. మీరు చదువుకుంటున్నారా, గృహిణియా, ఏదైనా చేస్తున్నారా అనేది అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. So bank account, IFSC code, అలాగే ఎన్పిసిఐకి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనకి సంక్రాంతి రోజున కానీ ఈ మహిళలకు ఏదైతే 1500 ఉందో ప్రతి నెల అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ వస్తే త్వరలోనే మీరు చక్కగా అప్లై చేసుకోండి. నేను కూడా వీడియో మీకు చేస్తాను, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవచ్చు. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500కి ఈ తేదీ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ అనేది విడుదల చేశారు. ఎప్పటి నుంచి అనేది వీడియోలో చెప్తాను. ఆ వివరాలు ఏం ఫిల్అప్ చేయాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీకు నచ్చిందంటే వేరే వాళ్ళకి చూపిస్తుంది, మీకు నచ్చలేదు లైక్ చేయలేదంటే వేరే వాళ్ళకి చూపించదు. ఓకే, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి నా వీడియోస్ అప్పుడప్పుడు కనబడతాయి, చూసి చక్కగా పథకాల గురించి అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? చూడండి, మనకి సంక్రాంతి నుంచి కానీ లేదా డిసెంబర్ 25 నుంచి కానీ ఈ మహిళలకు ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి అయితే డబ్బులు అయితే వేయబోవాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. దీనికి ఆల్రెడీ ప్రకటన అయితే చేశారు. సో ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ 1500 రూపాయలు ప్రతి నెల వేస్తారు. దీన్ని 18,000 పథకం అన్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఓన్లీ 45 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు మాత్రమే 18,000 వేసేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనుక చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు దాటి ఎవరైతే 59 సంవత్సరాలు ఉంటాయో వారందరికీ కూడా ఈ 1500 చొప్పున సంవత్సరానికి 18,000 వేస్తామని వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికోసం వారి వయసు, అలాగే వారు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డు డేట్ అప్ టు డేట్గా ఉన్నదా లేదా, రేషన్ కార్డు ఉన్నాయా లేదా అనేది అయితే చెక్ చేస్తారు, బ్యాంక్ అకౌంట్. అయితే అప్లికేషన్స్ అయితే మనకు విడుదలైతే అవునాయి. అయితే అవి మనకి ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే ఇంకా క్లారిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. అది డిసెంబర్ 15న 20న అనేది అయితే తేలాల్సి ఉంది. సో ఈ లోపు మనం ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డులో ఉన్న ఒకటే ఏజు, రేషన్ కార్డులో ఉన్న ఒకటే ఏజు సరి సమానంగా చూసుకోండి. ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయ్యి ఉంటే అడ్రస్ లాంటివి ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఒకసారి మన పత్రాలన్నీ కరెక్ట్గా ఉంటే ప్రభుత్వం దగ్గర నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది ఆధార్ కార్డు వయసు మార్చేస్తున్నారు, పథకాలు త్వరగా వస్తాయని. అలాంటి వారికి అయితే ఈ ప్రభుత్వం పథకాలు ఇబ్బంది పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఆధార్ కార్డు హిస్టరీ కూడా వారు అడుగుతారు. వైఎస్ఆర్ చేయూతకు కూడా అలాగే ఆధార్ కార్డు హిస్టరీ అడిగారు. హిస్టరీ అంటే మీరు ఎన్నిసార్లు పేర్లు వయసులు మార్చారు అనేది మొత్తం ఆ యొక్క ఆధార్ కార్డు వెబ్సైట్లో అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్స్లో మాత్రం మీ పేరేంటి, మీ ఊరేంటి, మీ సచివాలయం ఏంటి, అలాగే మీ వయసు ఎంత అనేది మెయింటైన్ చేయాలి. మీరు చదువుకుంటున్నారా, గృహిణియా, ఏదైనా చేస్తున్నారా అనేది అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. So bank account, IFSC code, అలాగే ఎన్పిసిఐకి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనకి సంక్రాంతి రోజున కానీ ఈ మహిళలకు ఏదైతే 1500 ఉందో ప్రతి నెల అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ వస్తే త్వరలోనే మీరు చక్కగా అప్లై చేసుకోండి. నేను కూడా వీడియో మీకు చేస్తాను, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవచ్చు. Thank you.